హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు హల్వా. చాలా చాలా హెల్దీ అండి. అలాగే పదే పది నిమిషాలలో తయారైపోతుంది. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా కడిగి నాలుగు గంటల సేపు నానబెట్టాలండి. పెసరపప్పు నానిందా లేదా అనేది పెసరపప్పుని ఇలా గిల్లి చూస్తే తెలుస్తుంది. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పెసరపప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్ అవ్వాలండి. అది మెత్తగా పేస్ట్ అయిన తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని ఆ షుగర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని షుగర్ కరిగేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. కొంచెం టీ గ్లాస్ వాటర్ పోసినా చాలు, అది కరిగిపోతుంది. టూ టు త్రీ మినిట్స్ కరిగిన తర్వాత టూ టు త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అలా కరిగిన షుగర్ పాకంలో త్రీ టు ఫోర్ ఇలాచీలు వేసుకొని బాగా ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. తర్వాత గిన్నె తీసుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద వేరే కడాయి పెట్టుకొని మూడు నుంచి నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు నూనె కూడా వాడచ్చు. కానీ నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఇంట్లో నేను తయారు చేసిన నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి తయారు చేసే వీడియో కావాలన్నా కామెంట్లో పెట్టండి, నేను చేసి చూపిస్తాను. అలా నెయ్యి కరిగిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, ఎండు ద్రాక్ష బాగా ఎర్రగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. అలా వేగిన జీడిపప్పు ద్రాక్షని ఒక గిన్నెలో పక్కన తీసుకొని పెట్టుకోవాలండి. అలాగే అదే నెయ్యిలో మనం ఇందాక మిక్సీకి గ్రైండ్ వేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని అందులో వేసి బాగా కలపాలి. ఆ నెయ్యి పెసరపప్పు మొత్తం మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. అలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత నెయ్యి పెసరపప్పు బాగా కలిసిన తర్వాత ఇందాక తయారు చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని, చక్కెర పాకాన్ని అందులో వేయాలండి. అందులో వేసి చక్కెర పాకం పెసరపప్పు బాగా కలిపేలాగా తిప్ తిప్పుతూ ఉండాలి. అలా బాగా తిప్పిన తర్వాత అలా బాగా తిప్పిన తర్వాత అందులో నుంచి నెయ్యి బయటకు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. లేదంటే అడుగంటిపోతుంది, గట్టిగా అయిపోతుంది. అందులో నుంచి నెయ్యి బయటకు వచ్చేంత వరకు నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. పెసరపప్పు హల్వా పిల్లలకు చాలా హెల్దీ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా, నెలల పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇది చాలా హెల్దీ. షుగర్ అవాయిడ్ చేయాలి అనుకునే వాళ్ళు బెల్లం కూడా వాడచ్చు. చూసారా అందులో నుంచి నెయ్యి బయటకు ఎలా వస్తుందో. అలా ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలా కలుపుతూ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే అందులో ఉన్న నెయ్యి అంతా బయటకు వస్తుందండి. అలా బయటకు వచ్చిన తర్వాత మనం జీడిపప్పు ద్రాక్ష వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి అందులో కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే పెసరపప్పు హల్వా రెడీ అండి. అంతే, చిటికెలా తయారైపోయి పెసరపప్పు హల్వా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. నేను మీ లలితాశ్రీ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను.